హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లో కూరగాయలు ఉన్నా కూడా, పప్పు ఉన్నా కూడా ఏమి తినాలనిపించదండి. ఒక్కొక్కసారి ఏదో ఒకటి నోటికి రుచిగా సింపుల్గా చేసుకొని తినాలనిపిస్తుంది కదా. అలాంటి వాళ్ళ కోసము నేను ఈ సింపుల్ రెసిపీ చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా ఎలా చేయాలో ఈ సింపుల్ ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేసేయండి. మరి ఇలా వెల్లుల్లి వెల్లుల్లిపాయలు ఒక పది పదిహేను ఇలా పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ పెట్టుకొని ఒక చిన్న రోల్ తీసుకోవాలి. ఇలా రోల్ తీసుకొని రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, ఇలా రెడ్ చిల్లీ పౌడరు ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. టూ స్పూన్స్ తీసుకొని రోట్లో వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి ఉన్నాయి కదా, ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో వేసుకోవాలి. ఈ రెడ్ చిల్లీ పౌడర్లో వేసుకోవాలి. రోట్లో ఇలా వేసుకొని దంచుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. ఒక చిన్న ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇందులో సూపర్ స్మెల్ వస్తుంది, చాలా బాగుంది స్మెల్ మాత్రం అదిరిపోతుందండి. చూసారు కదా, ఇలా దంచి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను ఎట్లా చేయాలో. చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. ఒక కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా, అంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. అలా ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి రెడ్ చిల్లీ పౌడరు, ఇప్పుడు దీన్ని ఇందులో వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఇలా వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు రైస్ వేసుకోవాలి. ఇందులో రైస్ వేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలపాలండి. ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. పెట్టి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే vellulli karam rice రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకొని తింటే మీరు ఒకసారి ట్రై చేయండి. నోటికి రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి మీకు చెప్తాను ఎలా వచ్చిందో. వేడిగా ఉంది రైస్. బా, నిజంగా సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఎప్పుడైనా మన ఇంట్లో కూరగాయలు తినబుద్ధి కానప్పుడు ఇలా సింపుల్గా ఈజీగా చేసుకొని తినండి. నోటికి రుచిగా ఉంటుంది, ప్లస్ చాలా తొందరగా కూడా అవుతుంది. ఒకసారి ఒకసారి ట్రై చేసి చూడండి. తిని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.